ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈరోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, ఆ వెంక విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అయితే తులారాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల చలనం ఎలా ఉంది అంటే, తులారాశిలో ప్రస్తుతం లగ్నంలో రవి ఉన్నారు. వృశ్చికంలో అంటే రెండో ఇంట్లో కుజుడు బుధుడు ఉన్నారు. కుంభంలో రా రాహు ఉన్నారు. మీనంలో శని వక్రించి ఉన్నారు. మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వెళ్ళారు. అలాగే కేతువేమో సింహంలో ఉన్నారు. శుక్రుడు కన్యలో ఉన్నారు. అయితే ఈ రా ఈ గ్రహాలు మార్పులు కూడా ఈ మాసంలో ఉన్నాయి. ఎలాగంటే ఇరవై ఎనిమిది అక్టోబర్న కుజుడు తులలో ఉన్నటువంటి కుజుడు వృశ్చికంలోనికి వచ్చాడు. నవంబర్ పదహారో తారీఖున ఆ తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వెళ్తారు. నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు, అంటే తన స్వరాశిలోనికి వస్తారు. అందువల్ల తులారాశి వారికి వారి వారి జన్మజాతకంలో శుక్రుడు బాగున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఒకవేళ శుక్రుడు పాడై ఉన్న వాళ్ళకి కొంచెం తప్ కష్టాలు తప్పవు. ఇక ఇరవై పదిన మిథునం నుంచి కర్కాటకంలోనికి వచ్చిన గురువు ఈ నవంబర్ నెలంతా కూడా కర్కాటకంలోనే ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ మాసంలో చెప్పుకోవాల్సింది ఏంటంటే శుక్రమూఢ్యం. శుక్రమూఢ్యం ఎప్పుడు మొదలవుతుందంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కూడా ఈ శుక్రమూఢం ఉంటుంది. అంటే ఇన్ని నెలలు శుక్రమూఢం ఉండడం వల్ల ఈ టైంలో ఎటువంటి శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఏమీ చేయకూడదు. ఏం చేసినా నవంబర్ పదహారు ఇరవై ఆరు లోపు చేసుకోవాలి. తర్వాత ఫిబ్రవరి పదహారు తర్వాత చేసుకోవాలి. అది ముఖ్యంగా ఇన్ని నెలల మూఢం ఒకటి మనకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంకా తులలో ఉన్నటువంటి తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటటువంటి ఫలితాలు. ఇక మేలు మీకు కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి.
అది కూడా చాలా తెలివైన వారితో పరిచయాలు జరుగుతాయి, మేధావులతో పరిచయాలు జరుగుతాయి. అంటే అంత తెలివైన వాళ్ళతో పరిచయాలు జరిగినప్పుడు మనం కూడా మన మన తెలివితేటల్ని కొంచెం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్పేటటువంటి మాటలు వినడం వల్ల మనకి మంచి, అందులోంచి మంచిని గ్రహించడం వల్ల మనకు కూడా ఆలోచన ధోరణి మారుతుంది, మనకు కూడా తెలివితేటలు పెరుగుతాయి. ఏదైనా మనకు తెలియని కొత్త విషయాలు ఉంటే నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు ఈ మాసంలో చాలా విలువైన వస్తువులు, శుక్రుడు అంటేనే నగలు, ధనం కదా, అందుకని ఈ మాసంలో మీరు విలువైన వస్తువులు, నగలు, కొత్త వస్త్రాలు అన్నీ కొనగలుగుతారు. అయితే మీకు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది కనుక ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మీ గబుక్కుని ఒక వాళ్ళు మాట్లాడే విషయం మీకు నచ్చకపోయినా కూడా వెంటనే మొహం మీద చెప్పకుండా పరిస్థితులు గమనించి ఆచితూచి మాట్లాడండి. దానివల్ల మీకు ఎవరితోటి గొడవలు కానీ ఉన్న బంధాలు తెగిపోయే అవకాశం కానీ మీకు తగ్గించుకోవడం జరుగుతుంది దానివల్ల. ఇంకా మీకు చాలా ఈ మాసంలో కొంచెం ఎవరో మిమ్మల్ని అవమానించే అవకాశం కూడా చాలా ఉంది. అందువల్ల అది కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ అవమానాలు వీటి వల్ల మీకు ఉన్న పలుకుబడి కూడా తగ్గుతుంది, పేరు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీకు డబ్బు విషయంలో ఉన్నా కూడా ఒక రకంగా కొంచెం మంచి, ఒక రకంగా కొంచెం చెడు జరిగే అవకాశం ఉంది. అలాగే మళ్ళీ ఉద్యోగంలో ఉన్న వారికి మాత్రం బాగుంది, మీకు ప్రాధాన్యం ఇస్తారు. మీ టాలెంట్ ఏంటి అనేటటువంటిది, మీ ప్రతిభ ఏంటి అనేటటువంటిది ఆఫీస్లో గుర్తిస్తారు. అందువల్ల అధికారులు మీ అందు మంచిగా ఉంటారు. అధికారులు బాగుంటే ఉద్యోగస్తుడి జీవితం బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉద్యోగం చేయగలుగుతాడు. అందువల్ల మీరు ఆఫీస్లో మీ అధికారులతో జాగ్రత్తగా ఉండండి. మీకు మంచి టైం ఉంది కనుక ఆచితూచి అడిగేసి మీ అభి మీ అధికారుల మన్ననలు పొందండి. అయితే అలా అంతేకాకుండా మీకు వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా బిజీగా ఉండే అవకాశం ఉంది. అంటే మీకు బిజీగా ఉంటారంటే మీకు మంచి లాభాలు వస్తాయనే కదా అర్థం. అందువల్ల ఎటువంటి వృత్తి చేసినా, ఎటువంటి వ్యాపారాలు చేసినా మీరు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి పని చేయండి. సో ఒకటికి రెండు సార్లు మీరు చేసే పనిని లెక్క చూసుకోండి. దానివల్ల మీకు మంచి అభివృద్ధి అనేటటువంటిది, మంచి పేరు కూడా మాసంలో లభిస్తుంది. ఆదాయానికి మీకు ఈ మాసంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆదాయం బాగా దొరుకుతుంది. ఉమ్ మీకు మీరు దైవ కార్యాలు బాగా చేస్తారు ఈ మా ఈ మాసంలో. అలాగే శుభకార్యాలు కూడా చేసే అవకాశం ఉంది. ఇంకా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడాల్సిన పని లేదు, జాగ్రత్తగానే ఉంటుంది. మీకు ఆరోగ్య అనారోగ్య సూచనలు ఏమీ లేవు. ఇంకా విద్యార్థులకు మాత్రం విజయం అనేటటువంటిది తప్పకుండా లభిస్తుంది.
మీకు ఈ అక్టోబరు ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం నడుస్తుంది. అందువల్ల కార్తీకంలో ఏ చిన్న పుణ్యం చేసినా కూడా దానికి పది రెట్ల ఫలితం పొందుతారు. అందువల్ల కార్తీక మాసంలో ఏ దానమైనా, విద్యాదానం, అన్నదానం, వస్త్రదానం, దీపదానం, ఏ రకమైన దానమైనా కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీకు మీ జీవితంలో అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు ఈ కార్తీక మాసంలో శివారాధన, విష్ణారాధన చేయడము, మీ చేతనైనంత సహాయం ఇతరులకు సహాయం చేయడము, చేతనైనంత వరకు దైవ కార్యాల్లో పాల్గొనడము, శుభకార్యాలు చేయడము వల్ల మీకు మంచి అభివృద్ధి అనేటటువంటిది దొరుకుతుంది. నవంబర్ ఇరవై రెండు నుంచి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలో విశేషమైన లక్ష్మీ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల మార్గశిర మాసంలో వచ్చేటటువంటి గురువారం నాడు పొద్దున్న తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి ఆమె కథ చదువుకుని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలు మా లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి మీరు కూడా ఆ నేతితో కూడిన పదార్థాలు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది తులారాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.